భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామములో శుభములు. ఈరోజు ఒక విషయాన్ని మీతో పంచుకోవడానికి మీ ముందుకు రావడం జరిగింది. కల్వరి ప్రవీణ్ గారు, బెల్లంపల్లి ప్రవీణ్ గారు, షారున్ సిస్టర్ గారు, వీరి మీద ఈ మధ్యలోనే ఒక కేసు నమోదైందంట. దానికోసం శివశక్తి నుంచి చాట్లపల్లి అనే ఒకడు మరి వీడియో పెట్టడం జరిగింది. తదుపరి ఏంటి దీని మీదని కొంత నేను సెర్చ్ చేస్తే ఈ మధ్యలో ఒక ABN ఛానల్లో కూడా ఒక న్యూస్ని చెప్పడం జరిగింది. ఇక్కడ ఒక చిత్ర విచిత్రమైనటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. నేటి క్రైస్తవ సమాజంలో ఉన్నటువంటి పాస్టర్స్ని టార్గెట్ చేస్తూ మతోన్మాదులు, మరి ఇంకా వారి వెనకాల ఉన్నటువంటి కొన్ని మరి సంస్థలు, ఈ హైందవ ధార్మిక సంస్థలని పేరు పెట్టుకొని హిందువులు మోసం చేస్తూ క్రైస్తవుల మీద టార్గెట్ చేస్తున్నటువంటి కొన్ని సంస్థలు ఈ యొక్క కార్యక్రమాలన్నీ జరిగిస్తున్నాయని మీ అందరికీ తెలిసిన విషయమే. మొన్న ఒక ఈ ప్రవీణ్ కుమార్ గారి మీద, షారోన్ గారి మీద ఈ బంటిగాడు మీకు తెలుసు కదా, నల్ల పందిగాడు ఎవడాడు, ప్రవీణ్ గాడు, వాడు కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది. తదుపరి ఇప్పుడు ఈ శాటగాడు వచ్చాడు. ఈ సిరిగిపోయిన శాటగాడు కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది. అలాగే ABN ఛానల్లో ఒక న్యూస్ రావడం కూడా జరిగింది. వీటన్నిటిని కొంచెం మనం పరిశీలన చేద్దాం. ఎవరి మాటలు నిజం, ఎవరి మాటలు నిజంగా ఉన్నాయి, ఇక్కడ నేను తీసుకోవాల్సిన అవసరం ఉందని మీకు తెలియజేస్తున్నాను. ఇక సేవకుల మీద నిందలు అభాండాలు వేయడం పరిపాటి. మరి కొంతమంది తప్పు చేసిన వాళ్ళు లేకపోలేదు, వారిని కూడా విడిచిపెట్టకుండా వీళ్ళు వారి యొక్క కార్యకలాపాలను నిత్యకృత్యంగా ఈ యొక్క మతోన్మాదులు సాగిస్తున్నారు అన్నదే వాస్తవం. తప్పు చేసిన వాడు తప్పు అంటే పర్లేదు, కానీ తప్పు చేయకపోయినా దాన్ని కల్పించి తప్పుగా చిత్రీకరించి వారిని ఏదో అబాస్పాలు చేసి వారి మీద లేనివన్నీ రుద్దేసి వారిని సమాజంలో ఒక తప్పుడు మనుషులుగా లేదా తప్పుడు సేవకులుగా, తప్పుడు పాస్టర్స్గా, తప్పుడు విశ్వాసులుగా, క్రైస్తవులుగా చూపించాలనే ఆలోచనలో ఈరోజు మతోన్మాదులు ఉన్నారు. తప్పు చేసినప్పుడు మనం కూడా తప్పని తప్పకుండా ఒప్పుకుంటాం. కానీ తప్పు జరగకపోయినా మన మీద, క్రైస్తవుల మీద, సేవకుల మీద అభాండాలు వేస్తూ వీరు చేస్తున్న కొన్ని పొరపాట్లు, లేకపోతే వారి లబ్ధి కోసం చేస్తున్నటువంటి కొన్ని కార్యకలాపాలు ఖచ్చితంగా మేము ముందుకు తీసుకురావాలని నేను ఈరోజు వచ్చాను. అందులో ఒకటైనటువంటిది ఈరోజు బెల్లంపల్లి ప్రవీణ్ గారు సారన్ సిస్టర్ గారి మీద ఎవరైతే నింద వేశారో, లేదంటే వారి మీద లేనిపోయినవి కల్పించారో వాటి గురించి మీకు క్లియర్గా తెలియజెప్పాలని నేను అనుకుంటున్నాను. ఇకపోతే మొట్టమొదటిగా మరి ఈ విషయానికి వస్తే చాట్లపల్లి గారు, అరే చాట్లపల్లి, ఒరే గుడి శాటగే, ఒక మాట విని గుడి శాటేడు. ఈ శాట ఆడి పేరే శాట, శాటలో డబ్బులు అడుక్కోబోతుకి ఈ యొక్క శివశక్తి ఈ వీడొక భాగం అనమాట. అందులో ఆ కరుణాకర్ గాడు ఈడి పేరు బాగా పెట్టుకున్నాడు శాట. ఈ శాటలో డబ్బులు అడుక్కోబోతుకి సరిగిపోతుంది వీళ్ళకిరా గుడి శాటగే, ఎరా శాట. ఈ సిరిగిపోయిన శాటగాడు అంటాడు, ఓ తమ్ములని పెట్టాడు, మీకు కనిపిస్తుంది కదండి చూడండి, ఏమని ఉందంటే పిల్లల ప్రాణాలతో ఆట ఆడుకుంటున్న pastor ప్రవీణ్ కుమార్ అరెస్ట్ అట. ప్రవీణ్ కుమార్ని అరెస్ట్ చేశారట, ఆయన్ని అరెస్టే చేశారని చెప్పి వీడు తమ్ములని పెట్టి వీడియో కూడా చేసేసాడండి, అరెస్ట్ చేశారట. అసలు అరెస్ట్ చేయడానికి ఎందుకు అరెస్ట్ చేయాలి అని అంటే ఒక విషయం ఇక్కడ దాగుంది. ఈ యొక్క విషయం ఏంటంటే, వాడి వీడియోలో కొన్ని మాటలు చెప్పాడు. హైదరాబాద్లో ఒక పాప కిడ్నీ సమస్యతో బాధపడుతూ ఉంటే అక్కడ ఉన్నటువంటి వారి తల్లిదండ్రులు ఐసీయూలో ఉన్న అమ్మాయిని మా బాధ్యతగా మేము ప్రవీణ్ కుమార్ గారి దగ్గరికి మేము తీసుకెళ్ళి ప్రార్థన చేయిస్తాం, దేవుడే స్వస్థపరుస్తాడని మా పూచిగా అని చెప్పి వారు తీసుకొచ్చి ప్రవీణ్ కుమార్ గారి దగ్గర పెట్టడం, ఆవిడ ఆవేదనతో చెప్పడం, ఈ మాటలన్నీ కూడా జరిగిన విషయాలు ఇవన్నీ చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు. కాకపోతే ఈ చేట్లపల్లిగాడే ఆ విషయాల్ని చాలా చక్కగా చెప్పాడు. వీడింతకీ ఎంత మరి వెదవో, లేకపోతే ఎంత చిరిగిపోయిన శాటో, లేకపోతే ఎంత గుడి శాట కూడా వీడు మనం మాట్లాడవలసిన అవసరత ఉంది అని తెలియజెప్తూ వాడు ఏం మాట్లాడాడు ముందు ఒకసారి చాలా జాగ్రత్తగా వినండి.
నేను కళ్యాణ్ శివశక్తి. ఈ వీడియోలో బెల్లంపల్లిలో దయ్యాలు పట్టేటటువంటి ఒక దొంగ pastor గురించి, ఆడి పిల్లం సిస్టర్ షారోన్ గురించి మాట్లాడుకుందాం. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఇట్లాంటి లుచ్చా లఫంగి చెత్తనా కొడుకులైనటువంటి పాస్టర్లని ఏం చేయాలి, ఇట్లాంటి వాళ్ళ మీద పోలీస్ వ్యవస్థ కానీ న్యాయ వ్యవస్థ కానీ కఠినమైనటువంటి చర్యలు తీసుకోకుండా ఇట్లాంటి వాళ్ళను చూసి చూడనట్టు వదిలేస్తుంది. ఇట్లాంటి ప్రతి ఒక్క పాస్టర్ని అరెస్ట్ చేసి జైల్లో వేయాలని ప్రతి భారతీయుడు ఇట్లాంటి విషయాల మీద స్పందించాలి. ఇక విషయంలోకి వెళ్తే మే 16వ తారీఖు మొన్న pastor ప్రవీణ్ కుమార్ యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో పెట్టారు. ఒకసారి మీరు ఆ వీడియో అంతా చూస్తే దాంట్లో ఉన్నటువంటి అంశం ఏంటి అనేది మీకు అర్థమవుతుంది. దాని తర్వాత దాని గురించి మాట్లాడుకుందాం. ఒకసారి వీడియో చూడండి.
కిడ్నీ ప్రాబ్లంతో డాడీ 3 నెలల నుంచి చాలా బాధపడుతుంది డాడీ. వారం నుంచి అస్సలు లేస్తలేదు. ఇప్పుడు గిట్ట నీలోఫర్ హాస్పిటల్ నుంచి వచ్చిన డాడీ.
హాస్పిటల్ నుంచి తెచ్చినవా?
అవును డాడీ, ఐసీలో ఉంది డాడీ.
వావ్, ఐసీయూలో ఉందట బాబోయ్.
అవును డాడీ, నా యేసయ్య చూసిండు డాడీ.
వాళ్ళ డాడీ ఎక్కడున్నాడు?
ఇదే డాడీ.
ఎత్తుకో. ఐసీయూ నుంచి తెచ్చినవా?
అవును డాడీ, పర్మిషన్ డాడీ, పర్మిషన్ తీసుకొని చనిపోయినా మాకు సంబంధం లేదని సైన్ పెట్టేసి వచ్చినాం డాడీ. ఆడ మళ్ళీ పోవాలి డాడీ, మేము మళ్ళీ హాస్పిటల్కి పోవాలని డాడీ మేము సైన్ పెట్టేసి వచ్చినాం డాడీ.
ఓ దేవా,
మళ్ళీ ఇప్పుడు
పాప నడవలే.
నడవలే డాడీ.
ఎంతకాలం అవుతుంది నడవక?
3 రోజుల నుంచి ఐసీలో అస్సలు ఎస్సలు నడతలే డాడీ.
ఓ దేవా,
3 నెలలైంది డాడీ. ఆమె కిడ్నీ ప్రాబ్లం అని పీసు కూడా తీసి డాడీ కిడ్నీది. ఉస్మానియాలా నీలోఫర్లా తిరిగి తిరిగి ఆస్త వస్తుంది డాడీ. డాడీ ఏసయ్యనే చూసి డాడీ మా హృదయాన్ని తండ్రి. మమ్మీ ప్రేయర్ చేసింది డాడీ. తాడిపత్రి నుంచి డాడీ లాజర్ గురించి చెప్పింది, నా గుండె నిబ్బరం చేసింది డాడీ. ఏసయ్యా
ఆ పాప ఇంతకుముందు చాలా సీరియస్ కండిషన్లో ఆల్మోస్ట్ ఆల్ చనిపోయిన స్టేజ్లో తాడిపత్రి సభలు జరుగుతున్నప్పుడు ఆ పాప కోసం ఆ తల్లి ప్రేయర్
డాడీ.
అందరు కూర్చోండి, కూర్చోండి.
టవర్ మినిస్ట్రీ నుంచి నాకు కాలు కలిపి ప్రార్థన చేయించారు.
చూశారు కదా, కిడ్నీ ప్రాబ్లంతో 3 నెలలుగా హాస్పిటల్లో బాధపడుతున్నటువంటి ఒక మైనర్ అమ్మాయి, 7-8 సంవత్సరాల వయసు ఉన్నటువంటి అమ్మాయిని వాళ్ళ తల్లిదండ్రులు ఈ pastor ప్రవీణ్ గారి దగ్గరికి తీసుకొచ్చారు. ఎందుకు? వీడు ప్రార్థన చేస్తే ఆ రోగం నయమవుతుందని. ఈ pastor ప్రవీణ్ గారు ఎంత నీచుడంటే హాస్పిటల్ నుంచి ఆ అమ్మాయిని తీసుకొచ్చాం ఐసీ నుంచి అంటే వావ్ అంటున్నాడు.
హాస్పిటల్ నుంచి తెచ్చినవా?
అవును డాడీ,
వావ్, హాస్పిటల్ నుంచి తెచ్చినవా?
అవును డాడీ.
ఎవడైనా ఐసీయూ నుంచి తీసుకొస్తానంటే వావ్ అంటాడా? అనడు కదా. వీడు అట్లా అంటే ఇక్కడ మనకు అర్థం కావాల్సినటువంటి రెండు అంశాలు. ఒకవేళ నిజంగా వాళ్ళు బాధితుల, నిజంగా రోగం వచ్చినటువంటి అమ్మాయిని అమాయకంగా ప్రార్థన చేస్తే రోగాలు తగ్గుతాయి అనేటటువంటి భ్రమలో తల్లిదండ్రులు మానసికంగా కృంగిపోయి వీళ్ళు చెప్పేటటువంటి మాయమాటలు నమ్మి మోసపోయి గనక వీళ్ళ దగ్గరకు వస్తున్నారా, లేదు అంటే ఈ pastor ప్రవీణ్ ఇట్లాంటి వాళ్ళని క్యారెక్టర్ ఆర్టిస్టులుగా పెట్టి ప్రార్థనలు చేస్తే వీడు చెయ్యి పెడితే వీడు కొబ్బరి నూనె రాస్తే రోగాలు తగ్గుతాయని నమ్మించి వీళ్ళని జనాల్ని మభ్యపెట్టి డబ్బులు వసూలు చేయాలని ప్రయత్నం చేస్తున్నాడా అనేటటువంటి రెండు అంశాలు ఇందులో ఉంటాయి. ఈ వీడియోను చూసినటువంటి లీగల్ రైట్స్ ప్రొటెక్షన్ ఫోరం అనే ఆర్గనైజేషను ఈ వీడియోలో ఉన్నటువంటి బాలిక మైనర్ కాబట్టి ఆమె హక్కులకు భంగం కలిగేలాగా, ఆమె ప్రాణాలకు ప్రమాదం కలిగేలాగా ఆ తల్లిదండ్రులు వ్యవహరించిన తీరు, ఆ pastor ప్రవీణ్ సిస్టర్ షారోన్ వ్యవహరించినటువంటి తీరు, హాస్పిటల్లో నుంచి బలవంతంగా ఆమెను బయటికి తీసుకొచ్చిన తీరుపై ఇది నిజంగా జరిగిందా, లేకపోతే వీళ్ళు క్యారెక్టర్ ఆర్టిస్ట్ అని పెట్టిర్రా, హాస్పిటల్ నుంచి బయటికి వస్తే ఒకవేళ ఆ రిపోర్ట్స్ ఏమైనాయి, లేకపోతే వీళ్ళే బలవంతంగా బయటికి రమ్మని చెప్పి మేము ప్రార్థన చేస్తాం తగ్గిస్తామని మోసం చేస్తున్నారా అనేటటువంటి అంశాల మీద విచారణ చేయాలని చెప్పేసి ఎన్సిపిసిఆర్కి కంప్లైంట్ చేయడం జరిగింది. National Commission Protection of Child Rights వాళ్ళు ఈ ఎల్ఆర్పిఎఫ్ వాళ్ళు ఇచ్చినటువంటి కంప్లైంట్ బేస్ చేసుకుని మంచిర్యాల డీసీపీకి, అదేవిధంగా కలెక్టర్కి, మంచిర్యాల జిల్లా కలెక్టర్కి ఈ pastor ప్రవీణ్ సిస్టర్ షారోన్ మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఈ అంశం ఏదైతే ఉందో ఇది ఈ అంశంని పూర్తిగా విచారణ చేయమని ఆదేశించడం జరిగింది.
విన్నారు కదా, ఇందులో కొన్ని మాటలు నేడు మాట్లాడడం జరిగింది. ఏం మాట్లాడాడు? ఈ ప్రవీణ్ గారి దగ్గరికి ఈ వాళ్ళ అమ్మగారు నాన్నగారు వెళ్ళారు. హైదరాబాద్లో పాపకు బాగోపోతే చికిత్స చేయించారు ఒక హాస్పిటల్లో. ఆ చికిత్స కొంచెం బాగా జరగలేనప్పటికీ దేవుడి మీద మరి భారం వేసుకుని ఆ అమ్మాయిని తీసుకొచ్చి ప్రార్థన చేయించారు. ప్రార్థన చేసినప్పుడు వారు విశ్వాసం కొలిది అన్ని ప్రయత్నాలు చేశారు. విశ్వాసం కొలిది ప్రార్థన కూడా తీసుకురావడం జరిగింది. వీడు ఏం మాట్లాడతాడంటే ఆ అమ్మాయి విషయంలో మరి కంప్లైంట్ ఇచ్చారు. ఒకరికి విషయం తెలిసింది, వారికి వీళ్ళు ఫిర్యాదు చేస్తే వారు డైరెక్ట్గా కంప్లైంట్ ఇచ్చారు. ఎవరికి? పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చారంటే ఎవరికి వీళ్ళు మొదటగా మరి వెళ్ళారంటే ఎవరి దగ్గరికి వెళ్ళారు, ఎవరికి కంప్లైంట్ ఇచ్చారంటే National Commission for Protection of Child Rights అని, ఇది NCPCR అనే ఒక సంస్థ. ఇది National Commission for Protection of Child Rights అంటే చైల్డ్ రైట్స్ కోసం పోరాడే ఒక సంస్థ. ఈ సంస్థ దగ్గరికి వీళ్ళు వెళ్ళి ఈ పిల్లలకి ఆ తల్లిదండ్రులు ఉన్నారు, వారి మీద కంప్లైంట్ ఇచ్చి ఆ పిల్లకి ఏదో వీరు అన్యాయం చేసేసినట్టుగా ఇలా లేనిపోని కార్యకలాపాలు చేస్తున్నారని తల్లిదండ్రుల మీద, అటు ఆ అమ్మాయికి ఏదో అన్యాయం జరిగిపోయినట్టుగా తదుపరి మరి ప్రవీణ్ గారు అలాగే షారోన్ గారి మీద కూడా కేసు పెట్టినట్టుగా, మరి ఇది నిజమా అబద్ధమా లేకపోతే వీళ్ళు డ్రామా చేశారు, ఇవన్నీ కూడా తేలవలసిన అవసరం ఉందని వీడు చాలా మాట్లాడాడు. మీరు చూశారు కదరా, చాట్లపల్లిగే అసలు హిందూ సమాజంలో డ్రామాలు ఆడుతుంది మీరు కదరా. ఏదో పొడి చేస్తాం, లాగేస్తాం, పీకేస్తాం, హిందూ సమాజానికి ఏదో మేము మేలు చేసేస్తాం అని వాళ్ళ మీద వాళ్ళు గుండు గీసేస్తూ, హిందూ సమాజంలో ఉన్నవారు గుండు గీసేస్తూ, వాళ్ళకి గుండె మీద సున్నం రాసేస్తూ అడుక్కొని తిని వాళ్ళందరినీ మోసం చేస్తుంది మీరు కదా. అసలు డ్రామాలు ఆడింది మీరు కదరా. పాస్టర్ల మీద తెల్లవారులు ఇస్తే ఏడ్చుకొని, అంతేనా? ఏడ్చుకొని అడుక్కు తినేది మీరు కదరా. కాదంటావు అవునంటావురా? రే గుడి చేటగే ఏరా సిరిగిపోయిన చేట ఏమంటావు నువ్వు? వీడి యాసలు ఏంటంటే ఇది నిజమా అబద్ధమా కనుక్కుంటాడంటే వీడు ఎంత డ్రామా మాట్లాడాడు మీరు చూశారు కదా. అరెస్ట్ అనే తమ్ములని పెట్టాడు. ఎక్కడ అరెస్ట్ చేశారు? ఎక్కడ అరెస్ట్ చేశారు? అరెస్ట్ అవ్వలేదు కూడా అరెస్ట్ అని తమ్ములని పెట్టావు. అంటే జనాల్లో ఏదో క్రియేట్ చేసేసి పాస్టర్ల మీద ఏదో నువ్వు తప్పులు మోపేద్దాం అంటే మరి నేను వచ్చి నిన్ను శుభ్రంగా నీ చేట చింపేస్తానని సంగతి నీకు తెలియదురా. చేట ఏరా గుడి చేటగే సిరిగిపోయిన చేట, అడుక్కు తినే చేట తెలియదారా నీకు? ఇప్పుడు వీడు ఎన్ని తప్పు మాటలు మాట్లాడాడో ఇందులో మీరు అన్నీ కూడా విన్నారు. కొంచెం ముందుకెళ్దాం. ఏబిఎన్ ఛానల్లోని ఏం చెప్పారంటే వీడు చెప్పింది ఒకలాగుంది, ఏబిఎన్ ఛానల్లో న్యూస్ ఒకలాగుంది, ఏబిఎన్ ఛానల్లోనే ఆ న్యూస్లో ఆవిడి న్యూస్ రిపోర్టర్ చెప్పిన మాటలు ఒకలాగుంటే పోలీస్ స్టేషన్లో పోలీస్ ఆయన మాటలు ఒకలాగా ఉన్నాయి. ఒకసారి ఆ వీడియోని కూడా చూడండి. ఈ యొక్క ఇష్యూ మీద వాళ్ళేం మాట్లాడుతున్నారు ఒకసారి మీరు చూడాలి.
జిల్లా సోమగూడెం కల్వరి చర్చ్ pastor ప్రవీణ్ షారోన్లపై పోలీసులు కేసు నమోదు చేశారు. కిడ్నీ వ్యాధితో బాధపడుతున్న ఓ బాలిక హైదరాబాద్ లోని ఓ ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది. ఆ అమ్మాయిని పాస్టర్లు ఇద్దరు నగరంలోని కల్వరి చర్చ్ మిరాకిల్ షోకు తీసుకువెళ్లి బలవంతంగా నడిపించారు. అంతేకాకుండా ఆ వీడియోను సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారు. దీనిపై మంచిర్యాల జిల్లా లీగల్ కమ్ ప్రొహిబిషనరీ అధికారి ఒకరు కాశీపేట పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో వారిపై కేసు నమోదు చేశామని ఎస్ఐ తెలిపారు.
ఒక తల్లి మన కూతుర్ను నీలోఫర్ హాస్పిటల్లో కిడ్నీ ట్రీట్మెంట్ కోసం జాయిన్ చేస్తే ఐసీయూలో అడ్మిట్ చేసుకోవడం జరిగింది. 15 రోజుల వరకు ట్రీట్మెంట్ జరిగింది. ఆ అమ్మాయికి తగ్గపోయేసరికి వీళ్ళే అక్కడి నుంచి వెళ్ళి తల్లి వాళ్ళ కూతురుని తీసుకొని మా కూతురు తగ్గదని చెప్పేసి కల్వరి చర్చి pastor ప్రవీణ్ గారిని సంప్రదించి హైదరాబాద్లోని కల్వరి చర్చిలో వీళ్ళు ప్రేయర్ చేయడం జరిగింది. దీని మీద ఎన్సిపిసిఆర్ వాళ్ళు కాగ్నిజెన్స్గా కేసు తీసుకొని డిమాండింగ్ యాక్షన్ తీసుకోవాలని చెప్పి అందరు ఆఫీసర్ తెలియజేస్తే మన శ్రీనివాస్ గారి పిటిషన్ మేరకు సోమగూడెంలోని కల్వరి చర్చి నిర్వహిస్తున్న pastor ప్రవీణ్పై మరియు శరణ్లపై.
pastor ప్రవీణ్ గారి ఇదేంటంటే ఈ మిరాకిల్ షోకి ఎవరు తీసుకెళ్లారట? ఇద్దరు పాస్టర్లు తీసుకెళ్లారంటున్నారు. ఇంతకీ ఎవరో ఆ ఇద్దరు పేర్లు చెప్పలేదు. లేదా డైరెక్ట్గా వీళ్ళే వచ్చి తీసుకెళ్లారా, ఇద్దరు పాస్టర్లు వచ్చి తీసుకెళ్లారా, పాస్టర్లు ఎవరు అనేది ఎవరో చెప్పలేదు, ఎవరు అనేది ఈ యొక్క న్యూస్లో చెప్పలేదు. సరే, మరి ఈవిడ ఒకలాగా న్యూస్ చెప్పుకొని వెళ్ళిపోయింది, ఆ పాస్టర్లు ఎవరో చెప్పకుండా ఇలా తీసుకొచ్చారు మిరాకిల్ షోకి. అప్పుడు ఏం చేశారంటే ఈ యొక్క సంస్థ వారు చైల్డ్ రైట్స్ సంస్థ ఏదైతే ఉందో వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు అని చెప్పారు. ఆ తర్వాత పోలీస్ ఆయన మాట్లాడాడు, అది కూడా మీరు చూశారు. ఏమంటున్నాడు ఆయన?
ఆ తల్లిదండ్రులే ఆ పిల్లని అక్కడికి తీసుకెళ్లారని, ఆ తల్లిదండ్రులు ఇష్టపూర్వకంగా ఆ యొక్క అమ్మాయిని అక్కడికి ప్రార్థనకి తీసుకెళ్లారని, మరి వాళ్ళకి నచ్చినట్టుగా తీసుకెళ్లారని, మేము కేసు పెట్టామని, ఆ యొక్క దాని మీద ఇంకా మేము ముందుకెళ్తున్నామని పోలీసు ఆయన చెప్తే డైరెక్ట్గా అరెస్ట్ అయిపోయాడని తమిళనేసాడు. అరెస్ట్ అట. విన్నారండి? అంటే ఈడు ఎంత సన్నాసో మీరు చూడండి. అసలు ఒక ఇష్యూ మీద ఒక తల్లిదండ్రులు ఇష్టపూర్వకంగా ఐసీయూలో ఉన్న పిల్లల్ని తీసుకొని వెళ్ళి ప్రార్థన కోసం తీసుకొని వెళ్ళారు. మరి వారి యొక్క విశ్వాసాన్ని బట్టి స్వస్థపరచబడితే దేవుడికే మహిమ. అయినా కాకపోయినా మేమే సంతకం పెట్టి తీసుకొచ్చామని ఆవిడ బల్లగుద్దినట్టు మాట్లాడుతుంటే వీడు అంటాడు ఇంకా ఇది నిజమా అబద్ధమా, దీని మీద మనం ఇంకా ఏం చేయలేరు, దీని మీద అంటే వీళ్ళు ఒక ఆపరేషన్ జరిగిస్తారట, ఇదేటో రైటో తేలాలి అని. వీడు అబద్ధమో కాదో అనుకుని మభ్య పెడుతున్నప్పుడు పోలీస్ ఆయన ఏం చెప్పాడంటే డైరెక్ట్గా హాస్పిటల్లో చేర్చారు, 15 రోజులు ఉన్నారు, ట్రీట్మెంట్ తీసుకున్నారు. తర్వాత వారి తల్లిదండ్రులే ఆ యొక్క ఏదైతే ప్రవీణ్ గారు చర్చ్ ఉందో అక్కడ ఏదైతే మెరాకిల్ షో జరుగుతుందో అక్కడికి తీసుకుని వెళ్ళారని ఆయన చెప్పాడు. ఇక న్యూస్ ఆవిడ ఏం చెప్పింది, ఇద్దరు తీసుకొని వెళ్ళారు అని అన్నది. ఇక్కడ ఏమైనా పాపకి ఏమైనా అన్యాయం జరిగిందా, పాప ఏమైనా ప్రమాదంలోకి వెళ్ళిపోయిందా, పాప ఏమైనా పోనీ ప్రవీణ్ గారి చేతిలో ఏమైనా చనిపోయిందంటే అది ఏమీ లేదండి. పోనీ వాళ్ళు ఏమైనా చేశారా, అన్యాయం చేసేసారా, ఆ పాపని ఏమైనా మభ్యపెట్టి మోసం చేసేసి అలా చేసి ఇలా చేసి ఏమైనా అని అంటే కాదు. ఐసీయూలో ఉన్న పిల్ల 15 రోజులు అయిపోయింది, దాన్ని మరి ఇంకా ఆ ట్రీట్మెంట్ సరిగా జరగలేదనే ఉద్దేశంతో తల్లిదండ్రులు ప్రార్థన కోసం అని తీసుకుని వచ్చి అక్కడ సాక్ష్యం చెప్పడం కూడా జరిగింది మీకు. ఇక దేవుడి చిత్తం ఏం జరగాలన్నది వాళ్ళు కూడా డిసైడ్ అయ్యారు. వాళ్ళ తల్లిదండ్రులకి లేని నొప్పి నీకెడరా చెప్పరా శాటపల్లిగే. ఇప్పుడు నీకు నొప్పి రావాల్సింది ఎక్కడంటే మొన్న ఎక్కడది యూపీలోని ఈ యొక్క బోలే బాబా గారి దగ్గర ఏం జరిగితే, బాబాగాడు అంటే బాబాగాడు అంటే మరి నీకేమవుతుందో నాకు తెలియదు, మరి ఆడు ఎంత ఇచ్చాడో కూడా మీకు తెలియదు. ఎందుకంటే శివశక్తి సంస్థ అంతా కూడా ఇలాంటి వెధవల దగ్గర అడుక్కుతండమే కదా మీ పని. ఈ బోలే బాబా గారి దగ్గర అలాంటి వెధవలందరూ తప్పులు చేస్తే వాళ్ళందరినీ కప్పిపుచ్చి గతంలో మీ అదే నీ పెళ్ళం అవుతాడో నీకు మొగుడవుతాడో తెలియదు ఎవడాడు కరుణాకర్ గాడు. ఆడు ఏం చేశాడంటే గతంలోని మీకు అందరికీ పైనుంచి పంపిస్తుంటాడు కదా, ఎవరు మన ఎవరు చిన్నజీయర్ గారు, చిన్నజీయర్ గారి బామ్మరిదాడు. ఆడు పెద్ద ఎదవని అందరూ చూపిస్తాడు, అలా కాదు ఇలా కాదని కవర్ చేయడానికి నేను నీ మొగుడు నీ పెళ్ళమో తెలియదు. ఆడు వచ్చాడు అప్పుడు మీ ఇద్దరు ఒకటి కదా ఇలాగ అంటుకొని ఉంటారు కదా. ఆడు వచ్చి ఏం చేశాడంటే కవర్ చేసుకుని వెళ్ళాడు. ఎవడైతే ఆశ్రమాల్లో ఎదవ పనులు చేస్తారో, తప్పులు మాట్లాడతారో, తప్పుడు కార్యక్రమాలు చేస్తారో, తప్పుడు దందాలు వ్యాపారాలు చేస్తారో వాళ్ళందరినీ కొమ్ము కాయడమే కదరా మీ శివశక్తి పని. ఎరా చెత్తరాజుకెళ్ళేరా సేటగే చిరిగిపోయిన సేట, ఒరే గుడి సేట, అదేనా మీ పని? మరి వాళ్ళందరినీ వదిలేసి పాస్టర్లు తప్పు పడితే పాస్టర్లు తప్పు బట్టి పాస్టర్లు వచ్చేసారు ఇచ్చేసారు అంటారు ఏట్రా? వాళ్ళు చేయలేందు కూడా కల్పించి చెప్తూ, పోలీస్ ఆయన ఒకలా చెప్పాడు, న్యూస్ ఛానల్ ఒకలా చెప్పింది, వారి తల్లిదండ్రులు ఒకలా చెప్తున్నారు. డైరెక్ట్గా ఈడు ఏం చేశారంటే అన్నీ కలగలిపేసి ఇక ప్రవీణ్ గారు అరెస్ట్ అని, మరి ఆ ప్రవీణ్ గారి షారన్ గారి యొక్క ఫోటోలు వేసి మరి ఈడు తమ్ములేని పెట్టేశారంటే ఇలా పెడితే అందరూ చూసేస్తారు అని చెప్పి వాళ్ళు డబ్బులు దండుకుంటున్నారని కబుర్లాడు. కిందన మీరు ఏం వేసుకుంటారా? రే సిరిగిపోయిన సేట, అడుక్కునే సేట ఏం వేసుకుంటావు? కిందన అకౌంట్ నెంబర్లు వేసుకుని నీకు సిగ్గు లజ్జ మానం మర్యాద ఏమైనా కుక్క బతికి మీరు బతికారా ఎదవల్లారా? చే రోషంగా బతకండి, అడుక్కుతండం కాదు. ఈ అమాయక హైందవ సోదరులు గుండికి సున్నం రాశారు, మేమేదో ధర్మరక్షకులట. ఈ వెధవులకి కనీసం అవగాహన ఏమీ లేకుండా తెల్లవారులు ఇస్తే పాస్టర్ల మీద పడి బతకడమే వీరి బతుకు. ఇప్పుడు చెప్పరా, బోలే బాబా గాడు ఆ యొక్క సత్సంగ్కి వెళ్ళినప్పుడు 121 మంది చచ్చిపోయారు. అప్పుడు ఏరా వీడియో పెట్టలేదు మీరు? మీరు మాట్లాడలేదు మా బాబా గారు చేసిన తప్పని నువ్వు కానీ నీ పిల్లవో మొగుడు ఇద్దరు మాట్లాడలేదు ఎవడోనా? అదే కరుణాకర్ గాడు ఏం మాట్లాడలేదే? మీ శివశక్తి ఛానల్ నుంచి ఒక్కటంటే ఒక్క వీడియో రాలేదేరా? ఏ ఎంత పంపించాడు బోలే బాబా గాడు? చచ్చిపోయారు కదా. ఏ ప్రవీణ్ గారి దగ్గరికి వెళ్ళి అలాగా ఆ కుమ్ములాటలో ప్రవీణ్ గారి దగ్గరే కాదు, ఎక్కడైనా క్రైస్తవ మీటింగ్స్ జరిగినప్పుడు కుమ్ములాటలు జరిగిపోయి తొక్కిసలాట జరిగిపోయి వందల మంది చచ్చిపోయినట్టు ఎక్కడ దాఖలు లేవు కదా, తెలుగు రాష్ట్రాల్లో కానీ ఇతరత్ర ఎక్కడ కానీ, ఎరా మన భారతదేశంలో ఎక్కడ కానీ చెప్పు మరి. ఈ మధ్యకాలంలో ఎక్కడ జరిగాయి అలాగా? బోలే బాబా గారు జరిగింది, అప్పుడు ఏమైంది? బోలే బాబా గారి తాక్కుని కూర్చున్నారా మీరు? నా నువ్వునా నీ పిల్లమో మరి మొగుడో తెలియదు నాకాడు, ఇద్దరు ఏం చేస్తున్నారా సన్నాసులరా? మరి ఇకపోతే ఒక మంచి విచిత్రమైన వీడియో చూపిస్తాను రా. మనుషుల్ని వారు హింసించలేదు, ఆ పాపను తీసుకొచ్చి ప్రార్థించారు. అది వారి యొక్క మంచి గుణం అంటాను నేను, ఎందుకంటే ప్రార్థన మాత్రమే చేశారు. కానీ మీ సన్నాసులు ఉన్నారు చూసావు, అదే బాబా యాసాలు వేసుకొని సన్నాసులుగా ఉన్నవారు ఇప్పుడు మనుషులు ఏం చేస్తున్నారు ఒకసారి చూడరా. కనీసం నీకు బుద్ధి ఉంటే, జ్ఞానం ఉంటే, నువ్వు నోటికి అన్నమే తింటే, అంటే దాన్ని ఏమంటారు, అదే ఇతరత్ర మనిషి అశుద్ధం కానీ లేకపోతే ఆవు అశుద్ధం కానీ తినకుండా నువ్వు బతికినోడు అయితే ఈ వీడియోలు చూసి బుద్ధి తెచ్చుకోరా. రే సిరిగిపోయిన సేట గుడి సేటగే ఏంటవా చూడు, మరి గట్టిగా చూడు, నీ కళ్ళని ఎలాగ బయటకు పెట్టుకొని చూడు వీళ్ళు ఏం చేస్తున్నారు. మరి వీళ్ళ కోసం నువ్వు వీడియో చేయలేదనుకో, మరి నన్ను ఏంటో చూస్తావు నెక్స్ట్, మీ సంగతి ఏంటో ఇప్పుడు నేను తేలుస్తాను నెక్స్ట్, ఓకేనా? చూడు వీడియోలో ఏముందో ఒకసారి చూడండి.
1 மணி 1 மணி ஆயிடுச்சுன்னா 7, 1, 8, 6, 7, 4, 5, 6, 1, 8, 7, 7, 1, బాప కూడా దారు
सोय दिखे देऊ ना.
बापात घरी 10 रुपये का चांगलं लोकांना तुला किती वेळा सांगणार तुला?
फीमेल तो नहीं.
हा
गड
काय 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 या बापात घरी 10 रुपये काय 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 सोड
बापाचं नाव कोण गेला? बाबा काय म्हटलं तर?
सोड ना आता, सोड ना मग आता ते जसा म्हणजे जाईल ना सगळं.
काय सोड हा गेलं केलं हा खाली कुठे आपल्या इकडे बेशी ना बघू बरं माझं भोकरा काय वाचा भोसडीचा म्हणून त्या बापाच्या
बस बस पगु पळ पगु पळ नाही पगु पळ
आता इकडून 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 मार, इकडून मार,
घरी काय इकडे इकडे इकडे
पगु पळ
इकडून मार. बघू पडत नाही थांब, बघू पडले त्यांनी,
पगु पळ पगु पडाय
तिकडे बाय
बघू पडे थांब,
पगु पळ
बस.
बस पगु पळ
थांब, बघू पडते मग.
अरे बस ना भाऊ रे, बस ना रे, बस.
पळ
बघू तो पडे नाही
हा, पाया पडायचं का?
पड पड पगु
बस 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 खाली बस बस
बस होता बस होता होत बस
10 वेळा सांगणार, 10 वेळा जवळपास आता.
बेसुजन नाही, बेसुजन.
अरे बस नाही ए राजा होत बस बस होता.
చూసారు కదండి ఏం చేశాడండి, కొడుతున్నాడు రా చెంపల మీద కొట్టి లాగి, మరి ఎంత హింసిస్తున్నారు చూసావు కదా వాళ్ళు. మరి వీళ్ళ కోసం వేరే వీడియోలు చేయరు. ఏడి ప్రవీణ్ గారు ప్రార్థన చేస్తే వాళ్ళ అమ్మబాబులు బాగోలేదన్న ఆ యొక్క పిల్ల కోసం మరి ప్రార్థన చేయించడానికి సాక్ష్యం చెప్పి అక్కడికి ఆ పిల్లని తీసుకొస్తే ఐసీయూ నుంచి నీకు నొప్పి వచ్చేస్తే మరి ఎవరికో నువ్వు కంప్లైంట్ చేస్తే వాళ్ళు కంప్లైంట్ పెట్టారని పోలీస్ స్టేషన్లో పోలీసు వారు కూడా దాని మీద దర్యాప్తు చేస్తున్నారని మరి ఇన్ని మాటలు మీరు ఆడినప్పుడు ఈ వెధవల మీద ఎందుకురా మీరు కంప్లైంట్ పెట్టరు? ఈ వెధవల కోసం మీరు ఎందుకు మాట్లాడరు? ఏం వాళ్ళు ఎంత తాగుతున్నారా మీరు? నువ్వు నీ భార్యో మరి లేకపోతే నీ మొగుడో నీ పిల్లవో నాకు తెలియదు. ఆడే మీ జంట ఏం చేస్తున్నారు? మీ సంస్థ అంతా, మీ శివశక్తి సంస్థ అంతా ఇలాంటి వాళ్ళు అందరు తాగి ఒకటి తాగి రెండు తింటూ కూర్చున్నారా ఎదవల్లరా? సిగ్గుందారా మీ బతుక్కి? మంచిగా బతకండి రా, మనుషులుగా బతకండి. అంతేగాని అశుద్ధం తిన్న పందిల్లాగా, అంతేనా? లేకపోతే బురదలో పొరలిన పందిల్లాగా, అడుక్కు తినే వెధవల్లాగా బతకండి. అదే ఒక బతికేగా చెప్పాను కదా, కుక్క బతికింది, మీరు బతికారు. బతకడం చేత కాకపోతే అడుక్కు తినండి వెళ్ళి. ఆల్రెడీ అదే చేస్తున్నారేమో కానీ ఆన్లైన్లో అలా కాకుండా డైరెక్ట్గా అడుక్కు తినండి వెళ్ళి యాదవల్లరా. మీరు బతికారు, కుక్క బతికింది. ఇంకొకసారి pastor గారి జోలికి వచ్చారా చూడండి, కబడ్దార్. మీ సనాతన ధర్మంలో ఎన్ని హోల్స్ ఉన్నాయో ఒక్కొక్కటి బయట పెడతాను.
మీ జోలికి ఎందుకు రావాల్సి వస్తుందంటే, పాస్టర్స్ జోలికి వచ్చారనుకో మీ బాబాల జోలికి రావాల్సి వస్తుంది, క్రైస్తవుల జోలికి వచ్చారనుకో మీ జోలికి రావాల్సి వస్తుంది, bible జోలికి వచ్చారనుకో మీ గ్రంథాల జోలికి రావాల్సి వస్తుంది. ఓకేనా? ఇలాగ మీరు ఏ జోలికి వస్తే అక్కడి నుంచే మీకు షార్ట్లు వేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఇది ట్రయల్ వీడియోవే మీకు. కబడ్దార్, pastor జోలికి వచ్చారా, తప్పు చేశారని ఏ pastor ని మేము ఒప్పుకుంటాం తప్పని. తప్పు లేనిది కూడా కల్పించి చెప్పి మీ బాబాలు తప్పు చేస్తే దాన్ని కప్పిపుచ్చి పాస్టర్లే తప్పుగా ఉన్నారని ఎదుటోళ్ళకు చూపించాలని అనుకున్నారా? ఇలాగే మీకు మరి గట్టిగా షార్ట్ ఇవ్వడానికి నేను రావాల్సి వస్తుందని మీ అందరికీ వార్నింగ్ ఇస్తూ, ఈ వీడియో చూస్తున్న ప్రియ వీక్షక ప్రేక్షకులారా, ఈ దొంగ వెధవల మాటలు నమ్మకండి. వీళ్ళందరూ కూడా క్రైస్తవుల మీద మరి కత్తిగట్టి సేవకులను అవమానపరచాలని, క్రైస్తవులు అవమానపరచాలని ఈ యొక్క పనికి మళ్ళా శివశక్తి సంస్థ ఉంది. ఇలాంటి సంస్థల నుంచి జాగ్రత్తగా ఉండమని మరి హైందవ సోదరులకి అలాగే క్రైస్తవ సోదరులకి తెలియజేస్తూ దేవుడు మీ అందరినీ దీవించును గాక. ఆమెన్.